అంటే రెండు ముక్కలు చెప్తానండి, ఎవరు కించపరిచి కానీ ఏదే విధానం కాదు. చాలామంది పదవులు ఉంటాయి పోతాయి, కానీ వ్యక్తిత్వం అయితే ఉండాలి. అది మాత్రం ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సినటువంటి విషయం అది. అంటే నేను ఏదో నీతి కబుర్లు చెప్తున్నానని మీరు అనుకుంటే నేనేం సరికాదు, కానీ జాగ్రత్తగా ఆలోచించాల్సింది, మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. చాలామంది ఇక్కడ నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, నలభై సంవత్సరాల నుండి ఏం చేశారు అని చాలామంది అడిగారండి. సర్లేండి, నలభై సంవత్సరాలు ఏం చేశారు అనేది ప్రజలు తెలుసు, కానీ మీకు చెప్పి పని నాకు లేదు. కానీ కనీసం ఇంకా తొంభై రోజులు అవ్వకముందే మరి వారు చెప్పారు, కమిషనర్ గారు నాలుగు కోట్ల పదిహేను లక్షలు ఒకటి చెప్పారు, నలభై ఐదు లక్షలు నలభై లక్షలు సుమారుగా ఒకటి చెప్పారు. అదేవిధంగా శ్మశానానికి కూడా పది చేశారని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు చేశారని వారు చెప్పడం జరిగింది. నేను అంటే ఈ పదవులు ఉన్నప్పుడు ఎ- ఎంత డెవలప్మెంట్ చేయాలనేది ఆలోచన శక్తి అందరికీ ఉంటుందని నేను అనలేను, కొంతమందికి ఉంటుంది, చేయొచ్చు చాలామంది. నేను ఎవరిని కించపరచలేదు, చేతనైతే చెయ్యండి, లేకపోతే లేదు. చేసిన వాళ్ళు చూసి ఆనందించండి, అంతేగాని వ్యక్తిత్వంగా వ్యక్తిగతంగా ఎప్పుడూ కూడా అటువంటి మాట్లాడకూడదు. ఎవరిని ఎవరైనా సరే, మిమ్మల్ని కానీ మమ్మల్ని కానీ ఎవరినైనా సరే కనీసం అందరూ అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరు కూడా వ్యక్తిత్వాన్ని కించపరచలేదు, ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మాట్లాడండి. ఏదైనా మాట్లాడేటప్పుడు బాగుండాలి. ఇక్కడే అయితే ఇక్కడే నేను అవమానం పడ్డాను. నలభై సంవత్సరాలు ఏం చేశారు అయ్యన్న పాత్రుడు, నలభై సంవత్సరాలు ఏం చేశారో నాకు తెలుసు, ప్రజలు తెలుసు. కానీ కమిషనర్ గారు కూడా ఉన్నారు, ఆ టైంలో ఇది చేశారు అది చేశారని కూడా చెప్పారు. అంటే మరి ఆయన ఆ రోజుల్లో ఉన్నారు కాబట్టి ఆయన చెప్పుంటారు. ఏం చేశారో గుర్తించండి కనీసం. దయచేసి అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం. Thank you, thank you very much.